నమస్తే అమ్మ, మీ పేరు?
నా పేరు శిరీష అండి.
శిరీష గారు, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో రాబోయే ఎలక్షన్లో ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారండి?
చంద్రబాబు నాయుడు గారికి అండి.
చంద్రబాబు నాయుడు గారికి. చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఓటేద్దాం అనుకుంటున్నారు మేడం?
ఆయన మాకు మేలు చేశాడు కాబట్టి అండి.
మేలు చేశాడు. ఏం మేలు చేశారండి ఆయన మీకు?
ఇల్లు పెట్టుకోగానే ఇల్లు ఇచ్చాడండి, హౌసింగ్ సెలక్షన్ చేశాడు. మామూలుగా వాళ్ళ ప్రభుత్వంలోనే డ్రైనేజీలు కట్టి సిమెంట్ రోడ్లు అవన్నీ వేసారు. ఇప్పుడు ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి పసుపు కుంకాల కింద 15,000 ఇస్తున్నాడు. లోన్లు పాల వడ్డీకి లోన్లు ఇస్తున్నాడు. మాకు మేలు చేస్తున్నాడు కాబట్టి మేము వెయ్యాలనుకుంటున్నాం.
సరే, పవన్ కళ్యాణ్కి కానీ జగన్కి కానీ ఓటేయచ్చు కదమ్మా మీరు?
వాళ్ళు మాకు ఏం ఏ విధంగా మేలు చేయలేదు కండి. ఇంకా మరి ఏ లెక్కన మేము అయ్యో అది సంగతి. మాకు మాత్రం ఇది ఇల్లు అని మేము అనుకోలే, అనుకోని రీతిగానే జరిగింది. పెట్టుకోగానే మాకు వచ్చింది, మేము కట్టుకుంటున్నాం. ప్రతిదీ మాకు సకాలంగా అందుతుంది. ఈ డ్వాక్రాకు కూడా సకాలంగా మాకు ప్రతి ఒక్కటి కూడా మేలే చేస్తున్నాడు. దాని నిమిత్తం మేము వెయ్యాలనుకుంటున్నాం. తెలుగుదేశం తరపునే ప్రతి ఒక్క కార్యం మాకు చేస్తున్నాడు, అందుకని మేము వెయ్యాలనుకుంటున్నాం. అది.
Thank you అమ్మా.